ఈ క్షణం నుంచి చావ్ ఎప్పుడొస్తుందా అని అరే చెప్తే నమ్ముడు మేడం నిన్న రాత్రి కూడా చావుని ఇదిగో ఇంత దగ్గరగా క్లోజ్అప్ లో చూసా అదే నిజం ఏమనుకుంటున్నావు నువ్వు మాత్రమే దేశం బాగుండాలనుకుంటున్నావా కానీ నీలా చావుని ఎదురించి పోరాడడం మా వల్ల కాదు అందుకే మూసుకుని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నావు ఇదిగో లేను కళ్ళుండి గుడ్డి దానిలాగా సో సరెండర్ మంచి చేయబోయి నాశనం అయిపోవడం కంటే ప్రజల్లో ఒకరిగా కలిసిపోయాను ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాను డబ్బు ప్రాపర్టీస్ వీటితో పాటు నువ్వు ఇంతకు మించి ఇంకేం వద్దు మాటలో మాటగా నేను సెకండ్స్ పవర్ వచ్చేస్తుంది ఫైవ్ స్టార్ హోటల్ వచ్చుండేవాడు కావు ఆ కొవ్వొత్తిని వెలిగించుకుని చీకట్లో కూర్చునే నరకం కంటే ఇది స్వర్గం కదా అంటే కొవ్వొత్తి నా భార్య ఫైవ్ స్టార్ హోటల్ మీరు వాటే పంచ్ ఏకుతున్నా ఏం లేదండి గవర్నమెంట్ బస్సులో వచ్చాను కదా ఓకే కానీ నోట్లు టిక్కెట్ ఇస్తే గెలవగలవా నువ్వు ఖర్చు పెట్టడానికి డబ్బు కావాలి కదా అది కోట్లలో గ్రౌండ్ వర్క్ పబ్లిసిటీ మెటీరియల్స్ కవరేజ్ వీటన్నిటికంటే ఒక్కో ఓటుకి నోటు ప్రజలు అడుగుతారు కదా మరి అందుకే రూలింగ్ లో ఉన్నప్పుడే కోట్లు కూడబెట్టుకుంటున్నారా ఎలక్షన్ వచ్చినప్పుడు ఖర్చు పెట్టడానికి కాదు ఎలక్షన్స్ కి పది పైసలు కూడా మేము చేతి నుంచి ఖర్చు పెట్టాం మరి పార్టీ నాయకులు ఎवरी వైపు స్వయింగ్ ఉంది ఇవన్నీ ఒక వైపున్న నిజమైన కింగ్ మేకర్స్ ఎవరో చెప్పనా ఈ కార్పొరేట్ కంపెనీసే అవుతవేందా వాళ్ళు ఐ మీన్ కార్పొరేట్ కంపెనీస్ పర్తు ఓ మీటింగ్ అరేంజ్ చేసి పెట్టగలరా మీటింగ్ ఓకే ఒక మీటింగ్ పోలీసులు రెండు పార్టీలు నువ్వు చేయాల్సింది చేసే ఈసారి మిస్ అవ్వకూడదు అలాగే అనగదా ఏం అర్థం కావట్లేదమ్మా ఇప్పుడు నాకెందుకి అభినందన్ సభ అందులో నా అన్నగారే వస్తున్నారట పెంచులే ఒకటే అరుస్తున్నాడు పార్టీలో ఉన్నాడు అందరూ నవ్వుతున్నా ఈసారి టికెట్ నీకా లేదా గోపాలని కాని ఆయన చూపదకు లాగుందన్నా అసలు నేనేం తప్పు చేశానని పార్టీ కోసమే కదా పడుతున్నాను బాబు నువ్వు చాలా గొప్పడివి సీఎంఏ నిన్ను చూసి భయపడుతున్నారు నీకు తెలియదేం కాదు అనవసరంగా నన్ను ఆట పట్టించుకో నీ కాళ్ళు కొట్టుకుంటాను అసలు నేను ఈ కుర్చీలో ఎందుకు కూర్చున్నానంటే అచ్చ హచ్చ దండ దండచ్చినట్టు రావాలి బాబు ఆలోచిస్తున్నావు ఏం లేదన్నా మీటింగ్లో నన్ను మాట్లాడమని అడుగుతున్నారు కానీ నాకు వాళ్ళలా మాట్లాడడం రాదే అని ఆలోచిస్తున్నా కి ఏదో ఒకటి మాట్లాడు చెప్తాను ముందా మేసాలని తెచ్చవయ్యా అన్నా నా పేరు గోపాలం నాకు ఇంకో పేరుంది ఏంటి భాషా డైలాగా అదేనా ఇలా పంచి డైలాగులు మాట్లాడాలా లేదా అయ్యో ఇప్పుడు ఇలా మాట్లాడితే జనం ఒప్పుకోవటం లేదు బాబు ఏ సినిమాలో మాట్లాడినప్పుడు చప్పట్లు కొట్టి విసిరేస్తున్నారు సినిమాలు వేరు రాజకీయాలు వేరు బాబు జనాల వైపు నుంచి ఆలోచించి చూడు తెర మీద చూసే నటుడికి వాళ్ళని ఐదేళ్లు కాపాడబోయే నాయకుడికి వ్యత్యాసం లేదు నువ్వు చెప్పింది కరెక్టే అన్నా కానీ నాకు అచ్చ తెలుగులో మాట్లాడడం రాదే నువ్వెందుకు తెలుగులో మాట్లాడాలనుకుంటున్నావు ఆ సమయంలో నీకేది నోటికొస్తే అది మాట్లాడు కానీ నువ్వు ఏం చేసినా సొంతంగా చే నీకంటూ ఒక స్టైల్ ఉండాలి బాబు నడక తీరు హావభావాలు మాటలు అన్నీ ప్రత్యేకంగా ఉండాలి వేదిక మీదకి వెళ్ళావంటే మాటలతో జనాన్ని మైమరిపించాలి అంతేగాని వీడు ఎప్పుడు ఆపుతాడా అని అనుకోకూడదు సరే బయటికెళ్ళు నేనే ఏంటన్నా వెళ్ళమంటే వెంటనే బయలుదేరేసు బాబు ఏ ఎందుకు అని అడిగే స్టేజ్ నువ్వు ఏనాడో దాటేసావు నాయనా నువ్వు సెలవు ఇవ్వాలి నేను చెయ్యాలి పెద్ద దిక్కుగా నీతో ఉండి చ నువ్వే దిక్కని ఉండటం ఎంతో మంచిది అయ్యో చ చాబు ఇంకో మాట అన్నా అని పిలుస్తున్నావని చనువు తీసుకున్నాను మన్నించు బాబు అన్నా ఏంటన్నా నీకు లేని హక్కు నువ్వు లేకపోతే ఈ గోపాలం మేలు మర్చిపోడన్నా అయినా కూడా గిరే ఇంకోసారి ఆ మాట జారకుండా చూసుకో ఏదో ఒంటరిగా ఉన్నాం పర్వాలేదు ప్రజల ముందు బాగోదు

గోపాలానికి ఏదైనా ముఖ్య పదవిని కేటాయిస్తారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి రే ఏంట్రా ఎంతసేపు అలా బొమ్మలా కూర్చుటావు ఏదో దెయ్యం పట్టినట్టు అడిగితే నోరు తెరిచి సమాధానం కూడా చెప్పడం టైం అయిపోతోంది ఆ ముష్టి సన్మాన సభకు వెళ్ళవా ఏంటి అనుకున్నాను మీరు చెప్పారత ఈయనకే కదా అభినందన సభ ఈయనే లేటుగా వెళ్తే బాగుంటుందా అరే ఏంటి లేవండి వెళ్ళి బట్టలు మార్చుకోరండి అత్యా ఇప్పుడు ఎలా ఉన్నాను గీతా కుమారి గోపాలకృష్ణ గారి భార్యని పేరుకి మాత్రం తల్లి పేరుకు మాత్రమని నువ్వు అంటుంటే మనసుకి బాధగా ఉంది ఇంటికి పార్టీ వచ్చి పిలిస్తే నువ్వెందుకు వెళ్ళాలి ఇలా బాధ్యత లేకుండా మాట్లాడతారేంటి వేదిక మీద గోపాలం గారి భార్యగా కూర్చొని నేనే కదా పోసివ్వాలి ఆ ఉంపుడు వచ్చి పోసిస్తుందా చెప్పండి అత్తయ్యామిలీ తెలియదు కోసం నా మొహం బాగా చూసుకోమా అయ్యో చెప్పేది విను ఒకసారి నా మొహం బాగా చూసుకో ఇక మీద మళ్ళీ ఇలా చూడలేము సన్నాసి